అమరావతి ఆర్ట్ పేరిట ధరణికోట నాగార్జునకొండ శిల్ప సంపదలపై సచిత్ర వ్యాస సంకల్ప సృష్టికర్త, ప్రముఖ పాత్రికేయులు మరియు అమరావతి ప్రాంతంతో అనుబంధం ఉన్న రచయితగా కూడా ఉన్న పున్నా కృష్ణమూర్తి సిటీ న్యూస్తో మాట్లాడారు. ఈ పుస్తకాన్ని తాజాగా వెలగపూడిలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆవిష్కరించి అభినందించారు.
ఇప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి ఆంధ్రప్రదేశ్ ప్రత్యేక రాష్ట్రంగా ఏర్పడిన తర్వాత అమరావతిని రాజధానిగా చేశారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రాజధాని అభివృద్ధికి వారి శాయశక్తుల కృషి చేస్తున్న క్రమంలో నేను కల్చరల్ అండ్ ఆర్టిస్టిక్ వ్యూతో అమరావతిని ప్రజెంట్ చేయాలి అనుకున్నాను. సాధారణంగా చెప్తుంటాము, ఇళ్ళు అంటే గోడలు పైకప్పుతోటి ఏర్పాటు అవుతాయని. అంతకంటే ముఖ్యం ఇంట్లో ఉన్న వాళ్ళ మధ్య ఉన్న మంచి సంబంధాలతోటి ఇల్లు రూపొందుతుంది అని అంటాము. రాజధాని ఇప్పుడే కావచ్చు, 2-3 ఏళ్ళు కావచ్చు, 4 ఏళ్ళు కావచ్చు, భవనాలు అవి అన్నీ బాగానే ఉంటాయి, బాగుండాలని కోరుకుంటున్నాం. కానీ కల్చరల్గా మనం ఏంటి, ఆంధ్రులము, తెలుగువారము, మన మధ్య పరస్పర సంబంధాలు ఎట్లా ఉండాలి అంటే మనకున్న సాంస్కృతిక కనెక్టివిటీ నేపథ్యం గురించి కూడా ఆలోచించాలి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ విభజించబడ్డాక ఒక ప్రత్యేకంగా ఆంధ్రప్రదేశ్ ఏర్పడింది. అమరావతి రాజధానిగా ఎంచుకున్నారు. బాగుంది, గొప్ప గొప్ప భవనాలు అవన్నీ కూడా ఏర్పడాలి. Rome is not built in a day అన్నట్టుగా ఏ నగరం అయినా ఒక రోజులో కాదు, కానీ వీలైనంత త్వరగా గొప్పగా చేయాలని ప్రభుత్వాలు, సంస్థలు చూస్తున్నాయి. యాజ్ ఎ జర్నలిస్ట్గా, రైటర్గా నేను ఈ సందర్భంలో ఆలోచించింది what is Amaravati అని నన్ను నేను ప్రశ్నించుకొని సాధారణ పాఠకులకు కొన్ని ఆసక్తికరమైన విషయాలు చెప్దాము అని ఈ పుస్తకం ద్వారా ప్రయత్నించాను. ఇప్పుడు మనం అమరావతి అంటున్న ప్లేస్ అమరావతి ఆర్ట్గా బాగా ప్రపంచానికి పరిచితం. వెబ్సైట్స్లో ఎక్కడైనా అమరావతి ఆర్ట్ అని పెడితే కొన్ని వేల లక్షలు ఇవి వస్తాయి. కేవలం అమరావతి అంటే మహారాష్ట్రలో ఉన్న అమరావతి కూడా రావచ్చు, ఇంకోటి రావచ్చు. అమరావతిలో స్తూపాలు, నాగార్జున కొండలో స్తూపాలు, అమరావతి ఆర్ట్ ఆఫ్ స్కూల్ అనే ఒక ప్రత్యేక విభాగానికి చెందినవి. నార్త్ ఇండియాలో, వెస్ట్రన్ ఇండియాలో ఉన్న బౌద్ధ శిల్పకళ అది మాత్రమే అనుకునే రోజుల్లో దాదాపు 200 ఏళ్ల క్రితం అమరావతి పట్టణంలో కల్నల్ మెకంజీ ఎక్స్కవేషన్స్ చేసినప్పుడు దక్షిణ భారతంలో కూడా బౌద్ధ శిల్పకళ ఉన్నది అని తెలిసింది. ఆ తర్వాతే హంపి కానీ అజంతా ఎల్లోరా కానీ ఇవన్నీ వెలుగులోకి వచ్చింది. అయితే ఈ బుద్ధిస్ట్ ఆర్ట్లో అమరావతి ఆర్ట్ చాలా ప్రత్యేకమైంది, చాలా సున్నితమైంది, చాలా లలితమైనది అని ప్రపంచ విమర్శకులు అందరూ పేర్కొంటారు. ఏఎస్ రామన్ లాంటి మనవాళ్ళు, కుమారస్వామి లాంటి వాళ్ళు, మన గుంటూరు గుడివాడ వాసి ఎస్వి రామారావు లాంటి వాళ్ళు కాక పికాసో లాంటి గొప్ప వాళ్ళు కూడా, అంతర్జాతీయ ఆర్టిస్టులు కూడా అమరావతి ఆర్ట్ గురించి ప్రశంసిస్తారు. అప్పుడు ఈస్ట్ ఇండియా కంపెనీ రోజుల్లో ఎక్స్కవేషన్స్ జరిగాయి. అవి శిథిలంగా ఉన్నాయి, మనకు అవి ఏంటో తెలియదు. అంటే ఒక స్పృహ లేని మనిషి కనుక చుట్టూ ఏం జరుగుతుందో తెలుసుకోలేనట్లుగా మన సమాజం ఉన్నది. ఆ వెలుగులోకి వచ్చిన శిల్పాలని ఇది వరల్డ్ ఆర్ట్ కేటగిరీకి వస్తుందని భావించి వాళ్ళు లండన్కి తరలించారు. ఇవి ఇట్లా ఉన్నాయని చెప్పటానికి ఇంగ్లాండ్ నుంచి ఆర్టిస్టులను ఇక్కడికి రప్పించి కొన్ని నెలలు మకాం వేయించి వాళ్ళతోటి డ్రాయింగులు చేయించి ఆ డ్రాయింగుల్ని పరిశీలింపచేసి ఒక అద్భుతమైన ఇది జరిగింది. చిత్రం ఏంటంటే మన ఆర్టిస్టుల్లో చాలామంది ఎంతమంది అమరావతి మ్యూజియం చూశారో, ఎంతమంది నాగార్జునకొండ మ్యూజియం చూశారో తెలియదు. సో అమరావతి రాజధాని, అమరావతి అనే చోట దొరికిన ఈ శిల్పాలు అమరావతి ఆర్ట్ ఆఫ్ స్కూల్ అనే ప్రత్యేకతని పొందాయి. ఈ అమరావతి ఆర్ట్ ఆఫ్ స్కూల్లో నాగార్జునకొండ పార్టీ, తెలంగాణ ప్రాంతంలో ఉన్న నేలకొండపల్లి లాంటివి కానీ, దంతగిరి కానీ, ఈవెన్ హంపి శిల్పాలు కానీ అమరావతి ఆర్ట్ ఆఫ్ స్కూల్కి సంబంధించినవి. So Amaravati is different. Amaravati art of school అనేది దక్షిణ భారతంలో శిల్పకళకు సంబంధించింది. అది చెప్పాను. తగిన ఎవిడెన్సెస్ వాటిని ఇది చెప్తూ, వాస్తవానికి ఈ బౌద్ధ శిల్పకళ వెల్లివిరిసిన రోజుల్లో, చైత్యాలు ఉన్న రోజుల్లో మనం ఇప్పుడు అమరావతిగా పిలుస్తున్న పట్టణం పేరు ధాన్యకటకం. ధాన్యకట్ట, ధాన్యకటకం అనేవాళ్ళు. జానపదులు స్థానిక భాషల్లో, వ్యావహారిక భాషలో దీపాల దిన్నె అని కూడా అనేవాళ్ళు. ఆ చైత్యాన్ని దీపాలతో అలంకరించేవాళ్ళు. ఆ పేరుతో ఒక ప్రాంతం కూడా ఉంది అమరావతి దగ్గర. అట్లాగే రెండవది ఏంటంటే నాగార్జునకొండ ఆవిష్కరణ. నాగార్జునకొండ వెలుగులోకి వచ్చినప్పుడు జస్ట్ ప్రీ ఇండిపెండెన్స్, అప్పుడు దేశభక్తి, జాతీయ భావాలు, మన శిల్పకళని కొంచెం చైతన్యం ఉన్నది ప్రజల్లో. ప్లస్ నాగార్జున సాగర్ కడుతున్నారు కాబట్టి వీలైనంత త్వరగా అక్కడ శిల్పాలను బయటకు తీయాలని ఎక్స్కవేషన్స్ అవి జరిగాయి. ఆ శిల్పాలు ఇక్కడ మనం పరిరక్షించుకున్నాం. అది ముఖ్యంగా చేసింది పల్నాడు వాసు. మాచర్ల ఆ ప్రాంతంలో సమావేశాలు జరిపి కోలవెన్ను రామకోటేశ్వరరావు త్రివేణి సంపాదకులు ఆయన. ఆ పత్రికకి సర్వేపల్లి రాధాకృష్ణన్, అరబిందో ఇట్లాంటి మున్షి ఇలాంటి వాళ్ళు కంట్రిబ్యూట్ చేసేవాళ్ళు. మన నరసరావుపేట నుంచి వచ్చింది కొన్నాళ్ళు త్రివేణి అనే పత్రిక. వారు నార్ల వెంకటేశ్వరరావు గారు, ముత్యాల రాజా గారు, వీళ్ళు చాలా కోఆపరేట్ చేశారు అక్కడ ఈ శిల్ప సంపద వెలుగులోకి రావటానికి. అమరావతిలో వెలువడిన సంపద అంతా ఇప్పుడు ఇంగ్లాండ్కి వెళ్ళింది. దాన్ని అమరావతి ఆర్ట్ మ్యూజియంగా పెట్టారు, శాశ్వత మ్యూజియంగా. ఒక రకంగా అది మంచిదైందనే ఆ వాదన కూడా ఉన్నది. వాళ్ళే తీసుకెళ్ళకపోతే మిగతా శిల్పాల్లాగా అవి కూడా గులకరాళ్ళు అయిపోయేమో. They preserved well అని అంటారు. నాగార్జునకొండ విషయంలో మాత్రం మనకి నాగార్జునకొండ మ్యూజియంలో కొన్ని, కోల్కతాలో కొన్ని, చెన్నైలో కొన్ని ఉన్నాయి. అయితే ఏంటి ప్రత్యేకత? ఇందాక అనుకున్నాం కదా అమరావతి ఆర్ట్ చాలా ప్రత్యేకమైంది అని చెప్పని, వేరే వాటికంటే అని చెప్పి. సపోజ్ అందులో ఒక బుద్ధుడి జననం అనే ఒకటి ఉంటుంది, అంటే సిద్ధార్థుడి జననం. సిద్ధార్థుడి జననం అనే శిల్పాన్ని ప్రపంచంలో ఆర్టిస్టులు అది చూసి మహాపారవస్యం చెందారు. అరే ఒక జనన దృశ్యాన్ని ఇంత అద్భుతంగా చిత్రించవచ్చా, శిల్పీకరించవచ్చా అని. అందులో ఎక్కడ రక్తం ఉండదు, ఇంకోటి ఉండదు, అట్లా ఉండదు. మాయాదేవి సాలవృక్షాన్ని ఇట్లా చేత్తో పట్టుకుంటుంది, సునాయాసంగా బిడ్డని కంటుంది. ఆ బిడ్డ ఒక వస్త్రం రూపంలో ఉంటాడు. మరి అది మాయాదేవి బిడ్డే సిద్ధార్థుడే అని ఎట్లా అనుకోవాలి చూసేవాళ్ళము? దాని మీద పాదముద్రలు ఉంటాయి, అంటే ఈ బాలుడు నడిచి వచ్చాడు అన్నట్టుగా. నలుగురు వ్యక్తులు, నాలుగు దిక్కుల్ని పరిపాలించే వ్యక్తులు, దిక్పాలకులు అని చెప్పి అంటారు. వాళ్ళు ఈ సిద్ధార్థుడిని అలా పట్టుకొని ఉంటారు. అంటే సిద్ధార్థుడిని అంటే సిద్ధార్థుడి బోధనల్ని, అతను మానవాళికి బోధించిన కారుణ్య భావనల్ని పరిరక్షిస్తున్నట్టుగా ఉంటారు. సో అట్లాంటి బ్యూటీ చాలా ఉన్నాయి. మనం ఈ 9/11 అయినప్పుడు వెస్ట్రన్ ప్రెస్ వాళ్ళు ఇచ్చేసినప్పుడు అందులో బీభత్సం ఏం చూపించాల, అందులో బాధితుల బంధువుల గురించి వాళ్ళ ఆవేదన చూపించారు. కానీ మనం చిన్న యాక్సిడెంట్ అయినా ఇంకోటైనా పత్రికల్లో పేపర్లో మొత్తం రక్తము బీభత్సం చూసేటట్టు ఇప్పటికీ చేస్తున్నాం. ఒక క్లాసిక్గా చూపించటం అంటే మనకి బాధ తెలియాలి కానీ హృదయం బాధ ఇదయ్యేటట్టుగా చూపించకూడదు అనేది వెస్ట్రన్ ప్రెస్ వాళ్ళు మనకు చెప్తుంటారు ఇప్పుడు. కానీ the source of that అనేది అమరావతి ఆర్ట్ లాంటి దాంట్లో ఉన్నది, ఆ సున్నితత్వము వాటి గురించి. అట్లాగే సిద్ధార్థుడి గుర్రము కంటకం గురించి కొన్ని జాతక కథలు ఉన్నాయి.
ఒక సిద్ధార్థుడి కజినే అతనికి ప్రత్యర్థిగా ఉన్నప్పుడు బుద్ధుడిని హత్య చేయాలని ప్రయత్నించినప్పుడు కూడా అతని పట్ల కారుణ్యంగా ఉండటము, ఒక ఏనుగుకి మత్తు పదార్థాలు ఇచ్చి సిద్ధార్థుడి మీదకి వదిలినప్పుడు ఆ ఏనుగు సిద్ధార్థుడి ఔన్నత్యాన్ని శాంతాన్ని చూసి తల ఒగ్గటము, ఇట్లాంటి శిల్పాలు ఎన్నో ఇందులో ఉన్నాయి. ప్లస్ గాంధార మధుర శిల్పాల్లో, గాంధార అంటే ఇప్పుడు కాందహార్ అంటామే మనం పాకిస్తాన్లో, అది గాంధార గ్రీక్ శైలి ఉంటుంది అందులో. రెండు మధ్య భారతంలోనేమో మధుర అంటాము, Mathura school of art, Gandhara school of art. ఈ రెండింటికంటే ఎందుకు ఇది ప్రత్యేకమైందంటే అమరావతి ఆర్ట్. అమరావతి ఆర్ట్లో సామాజిక గ్రామీణ జీవితం కూడా ఉంటుంది. బుద్ధుడు మిగతాయి అనే కాకుండా గ్రామీణ జీవితం ఉంటుంది. ఆ గ్రామీణ జీవితాన్ని శిల్పులు అద్భుతంగా చూపించారు. మన బర్రెలు వీటితోటి ఎద్దులతోటి ఆడుకునే పిల్లలు, జింకలతో ఆడుకునే పిల్లలు. కవర్ పేజ్ నేను అందుకే బౌద్ధంతో సంబంధం లేని శిల్పాన్ని కవర్ పేజీగా వేసా. ఒక సింహంతో తోక పట్టుకొని పిల్లవాడు ఆడుతూ ఉంటాడు, you may observe it, అది కూడా నవ్వుతూ ఉంటుంది. దీంట్లో ఏమి మతము వగైరా లేదు, ఒక గ్రామీణ శైలిని చూపించాలి అని ఉంటుంది. సో అమరావతి శిల్పాలు, నాగార్జునకొండ శిల్పాలు, ఓవరాల్గా దక్షిణ భారతదేశంలోని అమరావతి ఆర్ట్ ఆఫ్ స్కూల్కి సంబంధించిన శిల్పాలు, అందులో ఈస్థెటిక్స్ చాలా బాగున్నాయి. ఇవన్నీ చూపిద్దాము, ఆ స్కెచెస్, డ్రాయింగ్స్ వగైరా అన్నీ చూపిద్దాము. మనం బాగుండాలి అంటే బాగుండాలి, కొంచెం బిల్డింగ్లు డబ్బులు అయి ఉంటే సరే, కానీ మనుషులు కొంచెం సున్నితంగా కూడా ఉండాలి కదా. అంటే కోపాలు తెచ్చుకొని ఒకళ్ళ మీద ఒకళ్ళు ద్వేషించుకొని అట్లా ఉండకూడదు కదా. మనం హాయిగా ఉండొచ్చు, సామరస్యంగా ఉండొచ్చు అని చెప్పటానికి అమరావతి ఆర్ట్ అనే పుస్తకాన్ని నేను రాశాను.